Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. బీఆర్ఎస్ పార్టీకి ఇది బిగ్ షాక్ వంటిదే. ఎందుకంటే ఇది చాలా బిగ్ షాకే, kcr కూడా బిగ్ షాకే. గత కొంతకాలంగా తెలంగాణలో congress లోకి బీఆర్ఎస్ ఎమ్మెల్యేల వలసలు ఆగిపోయాయి. కోర్టులో కేసు నడిచింది. కానీ తాజా పరిణామాల నేపథ్యంలో హైదరాబాద్ నుంచి ముగ్గురు శాసనసభ్యులు, గులాబీ శాసనసభ్యులు పార్టీని వదిలేసి గులాబీ పార్టీని వదిలేసి congress పార్టీలో చేరబోతున్నారని స్పష్టమైన వార్తలు వస్తున్నాయి. ఇప్పటికే మీడియాలో ఈ వార్తలు గుప్పమంటున్నాయి. రాజకీయాల్లో కూడా దీనిపై చర్చ నడుస్తుంది. అటువైపు kcr కూడా ఎవరు వెళ్ళబోతున్నారనే విషయం మీద ఆరా తీస్తున్నట్లు సమాచారం. మరి ఆ ముగ్గురు ఎవరు? ముగ్గురు నిజంగానే జంప్ అవుతారా అంటే జంప్ అవుతారనే వార్తలు వస్తున్నాయి. talasani శ్రీనివాస్ యాదవ్ ఆయన ఖచ్చితంగా Trs బీఆర్ఎస్ను వదిలేసి congress లోకి వెళ్తారట. ఆయన వెళ్ళడం ఖాయమని దాదాపు చర్చలు జరిగాయంటూ కూడా వార్తలు వస్తున్నాయి. ఆయన తనపై ఉన్న కేసులు వచ్చే అవకాశం ఉందంటూ ఆయన భయపడుతున్నారట. congress పార్టీలో చేరితే సురక్షితంగా ఉండే అవకాశం ఉందట. మరోవైపు మల్లన్న mallareddy కూడా congress పార్టీ తీర్థం పుచ్చుకుంటారట. దూకుడుగా మాట్లాడుతూ రేవంత్పై తొడగొట్టి సవాల్ విసిరిన మల్లన్న కూడా తన వ్యాపార సంస్థలు, తమ విద్యా సంస్థలను కాపాడుకునేందుకు, తనపై వచ్చిన కేసులన్నింటినీ పరిష్కరించుకునేందుకు ఒకటే మార్గమని భావిస్తున్నారట. అది కూడా congress పార్టీలో చేరడం. దీనికంటే వేరే మార్గం లేదని మల్లన్న దాదాపు డిసైడ్ అయ్యారట. ఇందులో భాగంగానే congress పెద్దలతో ఆయన చర్చలు ముగిశాయట. దాదాపు క్లారిటీ వచ్చేసిందట. మరోవైపు ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, ఆయన గత కొంతకాలం కిందనే congress పార్టీలో చేరిపోతున్నారంటూ వార్తలు వచ్చాయి. ఏదో కారణాల వల్ల ఆయన చేరలేదు. కానీ ఆయన కూడా రేపో మాపో చేరతారట. ఆయన తన రాజకీయ భవిష్యత్తును congress పార్టీలోనే చూసుకుంటారట. ఈ ముగ్గురు శాసనసభ్యులు ఎలాంటి అధికారిక ప్రకటన చేయకున్నా congress పార్టీ నుంచి వస్తున్న సంకేతాల ప్రకారం ఈ ముగ్గురు ఖచ్చితంగా congress పార్టీలో చేరతారట. congress పార్టీ వీళ్లను చేర్చుకునేందుకు కూడా సుముఖంగానే ఉందట. ఎందుకంటే భవిష్యత్తులో వచ్చే జిహెచ్ఎంసీ ఎన్నికలు. జిహెచ్ఎంసీలో congress పార్టీకి పెద్దగా పట్టు లేదు. ఇక్కడంతా బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. బీఆర్ఎస్ శాసనసభ్యులు ఉన్నారు. వాళ్ళందరినీ పార్టీలో చేర్చుకుంటే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో విజయఢంకా మోగించొచ్చని congress పార్టీ అంచనా వేస్తుంది. మరోవైపు కోర్టు నుంచి కూడా ఇప్పుడు congress పార్టీకి పెద్దగా అడ్డంకులు లేవు. కోర్టు ఇటీవల ఇచ్చిన తీర్పు congress పార్టీకి అనుకూలంగానే ఉంది. ఒకవేళ బీఆర్ఎస్ సుప్రీంకోర్టుకు వెళ్ళినా ఇవే ఫలితాలు వస్తాయని congress పార్టీ అటు బీఆర్ఎస్ కూడా నమ్ముతున్నాయి. ఈ నేపథ్యంలో congress పార్టీ చేరికలను స్పీడప్ చేయాలని దాదాపు డిసైడ్ అయింది. ఈ నేపథ్యంలోనే ఈ పరిణామాల్లో భాగంగానే హైదరాబాద్ జిహెచ్ఎంసీ పరిధిలోని ముగ్గురు శాసనసభ్యులు kcr కు షాక్ ఇచ్చి congress కండువా కప్పుకుంటారట. ఇంతే కాకుండా తెలంగాణలోని జిల్లాలకు చెందిన కొంతమంది శాసనసభ్యులు, గులాబీ శాసనసభ్యులు కూడా రేవంత్ రెడ్డితో టచ్లోకి వెళ్ళిపోయారట. వాళ్ళు కూడా పార్టీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నారట. కానీ మరీ ముఖ్యంగా ఈ ముగ్గురు శాసనసభ్యులు ఖచ్చితంగా congress పార్టీ తీర్థం పుచ్చుకుంటారట. రాజకీయాలదేముంది, ఎవరు ఎన్నైనా మాట్లాడతారు, ఎవరినైనా విమర్శిస్తారు. కానీ తీరా వచ్చేసరికి వాళ్ళ వ్యాపార సంబంధాలు గుర్తుకొస్తాయి, వ్యాపారాలే ప్రయారిటీగా మారతాయి. ఇందులో భాగంగానే తమ వ్యాపారాలను కాపాడుకునేందుకే ఈ ముగ్గురు శాసనసభ్యులు congress లో చేరబోతున్నారట. ఇంతేకాకుండా congress పార్టీ కూడా భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని వీళ్లకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసిందని సమాచారం.